అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే serial doctor S V S Kishore Kumar గారు రచించినటువంటి తొలి ప్రేమ ఆరో భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? పైలట్ అనౌన్స్ చేస్తున్నాడు, ఇంకో పది నిమిషాల్లో ముంబై ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతున్నామని. దానితో పాటు ఇంకో స్పెషల్ అనౌన్స్మెంట్ కూడా చేశాడు. ప్రతి వారం ఇచ్చే స్పెషల్ గిఫ్ట్ కింద ఈరోజు బెస్ట్ కపుల్ అవార్డు మా ఎయిర్లైన్స్ తరపున ఇస్తున్నాము. మా ఎయిర్ హోస్టెస్లు ప్యాసింజర్స్ అందరినీ అసెస్ చేసి ఎంతో కష్టపడి మార్క్స్ వేశారు. ఈరోజు బెస్ట్ కపుల్గా మిస్సెస్ విజిత అండ్ మిస్టర్ వినీల్ని సెలెక్ట్ చేశాం. ఈ అవార్డు ద్వారా ఒక లక్ష రూపాయల గిఫ్ట్ వోచర్సు మరియు మా ఫ్లైట్స్ ద్వారా ఇండియాలో ఎక్కడికైనా రెండు ఫ్లైట్స్ ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. మేము మిస్సెస్ విజిత అండ్ మిస్టర్ వినీల్ని మా క్రూ మరియు క్యాబిన్ క్రూతో పాటు ఆ ఫోటోకు ఆహ్వానిస్తూ ల్యాండ్ అయిన కొద్దిసేపు వరకు వెయిట్ చేయమని కోరుతున్నాం. వారిద్దరికీ మా ధన్యవాదాలు అని చెప్పాడు. ఆ అనౌన్స్మెంట్కి విజిత షాక్ అయినా పెద్దగా పట్టించుకోలేదు. సరదాగా వినీల్తో ఫోటో దిగచ్చని ఆనందపడింది. కానీ వినీల్ మాత్రం తీవ్ర షాక్కు గురయ్యాడు. ఏంటిది ఇవాళ ఇలా జరుగుతోంది? ఈ విజిత నా బ్రతుకును బజార్కి ఇడ్చేటట్టుంది, నా పరువు మంటగలిసేటట్టుంది, ఓరి దేవుడా అని రెండు చేతుల్లో మొహం పెట్టుకున్నాడు. ఎయిర్ హోస్టెస్లు ఒక్కొక్కరే వచ్చి చెయ్యి ఊపి మరీ విజితను వినీల్ని అభినందిస్తున్నారు. వినీల్ ఇంకా షాక్లోనే ఉన్నాడు. వెనక సీటు వాళ్ళు పక్క సీటు వాళ్ళు కంగ్రాట్స్ చెప్తున్నారు. మధ్యలో వినీల్ కోపంగా విజిత వైపు చూస్తున్నాడు. విజిత, నాకేం తెలుసు, అంతా మీ శిష్యురాలు, అదిగో ఆ ఎయిర్ హోస్టెస్ పిల్లే చేసింది అని చెప్పింది. వినీల్ ఏడవలేక నవ్వు మొహం పెట్టుకుని అందరికీ thanks చెప్తున్నాడు. ఇదేమిటి ఈ విజిత రాక్షసిలాగా నా జీవితంలోకి ఇలా ఎంటర్ అయిపోయింది, హుద్ హుద్ తుఫాన్లాగా నా భావి జీవితాన్ని కకావికలు చేస్తోంది, నన్ను ఎవరు ఆదుకుంటారు అని వాపోతున్నాడు. ఫ్లైట్ ల్యాండ్ అయింది. వినీల్ దిగబోయాడు. ఎయిర్ హోస్టెస్ ఆపింది. సార్, మీకు గిఫ్ట్ వోచర్స్ ఇవ్వాలి, మీతో ఫోటో కూడా తీసుకోవాలి, ప్లీజ్ వెయిట్ చేయండి, మా పైలట్స్ వస్తున్నారు అని ఎయిర్ హోస్టెస్లు అందరూ ముక్త కంఠంతో రిక్వెస్ట్ చేశారు. ప్లీజ్ ఉందా అంది విజిత వినీల్ చేయబట్టుకుని ఊపుతూ. ఒకవైపు మనసులో హాయిగా నవ్వుకుంటోంది. అయ్యగారికి బాగా తిక్క కుదిరింది, ఇలా అయినా ఈ మనిషి మారి దారిలోకి వస్తాడేమో అని ఆమె ఆశ. ఇక ఆగక తప్పలేదు వినీల్కి. కొంతమంది ప్యాసింజర్స్ కూడా వెయిట్ చేయమన్నారు. ఈలోపు పైలట్స్ వచ్చారు. విజితకి వినీల్కి షేక్ హ్యాండ్ ఇచ్చి మరీ అభినందనలు తెలిపారు అందరూ.
ఇద్దరినీ దగ్గరగా నిల్చోమని గిఫ్ట్ వోచర్స్ ఇచ్చారు. అన్నిటికీ సాక్ష్యాలుగా వీడియో తీశారు. ఫోటోలు క్లిక్మన్నాయి. విజితను వినీల్ని ఒకరి చేయి ఒకరు పెట్టుకుని పట్టుకుని క్లోజ్గా నిల్చోమన్నారు. చెప్పిందే తడవుగా విజిత వినీల్ చేయిలో తన చేయి దూర్చేసింది. వినీల్కి బ్యాక్గ్రౌండ్లో ఎక్కడో నారదుడు ఆనంద తాండవం చేస్తూ నారాయణ నారాయణ అంటూ చిడతలు వాయిస్తున్నట్టు వినపడుతోంది. అతను తన కింద భూమి ఒక అడుగు గ్యాప్ ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నాడు. పైలట్స్తో, ఎయిర్ హోస్టెస్లతో, ప్యాసింజర్తో ఇలా విడివిడిగా విజితకు వినీల్కి వీడియో ఫోటోలు తీశారు. అబ్బో ఎన్ని వీడియోలు ఫోటోలు అనుకున్నారు అందరూ. వృద్ధ జంట అయితే వాళ్ళని చూసి ఒకంత అసూయపడ్డారు కూడా. ఎయిర్ హోస్టెస్లు ఇద్దరు మొబైల్ నెంబర్సు తీసుకున్నారు. వీడియోలు వా ఫొటోసు వాట్సాప్లో పంపుతామని మరీ మరీ చెప్పారు. అంతటికీ కారణమైన వినీల్ శిష్యురాలైన ఎయిర్ హోస్టెస్ వినీల్ దగ్గరకు వచ్చి స్పెషల్గా సార్ నా గిఫ్ట్ అంటూ వినీల్ బుగ్గపై గట్టిగా ఒక ముద్దిచ్చి అతని చేతిలో ఒక పెద్ద క్యాడ్బరీ చాక్లెట్ పెట్టింది. దానికి ఆమె ఫ్రెండ్ వీడియోతో పాటు ఒక పది ఫోటోలు క్లిక్ మనిపించింది. ఆ అమ్మాయి పెదాల లిప్స్టిక్ ముద్ర వినీల్ తెల్లటి బొగ్గపై అందంగా కనిపిస్తోంది. దాన్ని విజిత తన మొబైల్ ఫోటోలో క్లిక్ మనిపించింది. ముద్దు పెట్టిన ఆ శిష్యురాలు అంతటితో ఊరుకోలేదు. మేడం మీరు సార్ని ఒక్కసారి కిస్ చేయండి ప్లీజ్ అంది. వినీల్ దూరంగా పారిపోబోయాడు. ఎయిర్ హోస్టెస్లు అడ్డుగా నిలబడ్డారు. విజిత వినీల్తో వారి కోసం ప్లీజ్ మీరు అలా పారిపోతే బాగుండదు, బొగ్గ మీద కిస్ చేస్తానులేండి అంది చెవిలో చెప్తున్నట్టుగా. వినీల్ దగ్గరికి వెళ్ళి అతని బొగ్గపై గట్టిగా ముద్దు పెట్టింది. అతని బొగ్గపై ఇంకో ముద్ర కూడా పడింది. ఇప్పుడు ఇంకా అందంగా తయారైంది. విజిత మరోమారు ఫోటో క్లిక్ మనిపించింది. క్లాప్స్ మారు మోగాయి. ఒక ఎయిర్ హోస్టెస్ ప్రత్యేకంగా అంతా వీడియో తీసింది. సార్ ఈ వీడియోలు ఫొటోస్ కూడా మీ ఇద్దరి మొబైల్కి పంపుతానని ప్రామిస్ చేసింది ఆ శిష్యురాలు. వినీల్ మొదటిసారిగా తన ప్రియనేస్తమైన కోడింగ్పై మండిపడ్డాడు మనసులో. దానివల్లే ఎయిర్ హోస్టెస్ తనను సెలెక్ట్ చేసిందని అతని భావన. తనపై తనకే కోపం వచ్చింది. నిజానికి ఆ సిట్యుయేషన్లో ఇంకెవరైనా ఉంటే అడ్వాంటేజ్ తీసుకుని ఉండేవాళ్ళు, కానీ తనకు సరిపోవటం లేదు. వినీల్ పరిస్థితి చూసి విజితకెందుకో పెద్దగా నవ్వాలనిపించింది. అందరూ ఉండేటప్పటికీ రుమాలు అడ్డు పెట్టుకుని నవ్వుకుంది. ఆ నవ్వు చూసిన వినీల్కి తన హృదయంపై ఎవరో గుంటూరు ఆవకాయ కారం పిచికారీ చేసినట్టుగా ఫీల్ అయ్యాడు. ఇక విమానం ఆగి ఆగగానే అందరినీ వదిలించుకుని వినీల్ చకచకా కిందకు దిగసాగాడు. అతని కోపం అరికాల నుంచి నెత్తి మీద మాడు వరకు ప్రవహిస్తోంది. విజిత అందరి ముందు తనను భర్తగా డిక్లేర్ చేసింది. అది అతనికి నచ్చలేదు. తనకేమో సరదాగా ఉంది. వినీల్ కెమెరా చాలా ఇబ్బంది కలిగించింది వినీల్కేమో. అందున అందరి ముందు ముద్దు పెట్టడం అతని జీవితంలో మొదటిసారి అలా జరగటం. అందుకే కాసేపు సిగ్గు, మొహమాటం, కోపం అన్నీ మిళితమయ్యాయి. ఆ కోపంతోనే వడివడిగా అడుగులేస్తున్నాడు. అతని పరుగు విజిత అందుకోలేకపోయింది.
ఆమెకు ఒకవైపు నీల్తో అలా చేయటం చాలా చాలా సరదాగాను, తన జీవితంలో ఓ మలుపుకి నాందిగాను ఆనంద ఆనందపడింది. నీల్ ప్లీజ్ నా కోసం ఆగు అని గట్టిగా అరిచింది. ఆ అరుపుకు గోడ కొట్టిన బంతిలా వెనక్కొచ్చి విజితతో పాటు నడిచి ఎయిర్పోర్టు బస్ ఎక్కాడు. విజిత్ అంటే ఎక్కడో మారుమూల అనురాగం, ప్రేమ వినీల్లో తొంగి చూస్తుంటాయి అప్పుడప్పుడు. అవి ఆగాలన్నా ఆగవు, దాచాలన్నా దాగవు. ఎయిర్పోర్ట్ బస్సులో చైర్స్ ఖాళీ ఉండటంతో విజిత కూర్చుంది. నీల్ చేపట్టి లాగి తన పక్కన కుర్చీలో కూర్చోబెట్టింది. ఇబ్బందిగా తన పక్కనే కూర్చున్నా తన చెయ్యి విజిత చేతిలో అలాగే ఉన్నా కోపం ఎక్కువ కావటంతో విజిత మొహం చూడలేకపోతున్నాడు నీల్. సారీరా నీల్ అంది గోముగా అతని చేయి పట్టుకుని. ఆ పిలుపుకి ఆమె మాటలకు అతను కొంచెం కరిగాడు. అది అతని స్పర్శలోనే తెలుస్తోంది విజితకి. పర్వాలేదు, కాస్త కుదుట పడ్డాడు అనుకుంది. బస్సు ఆగగానే ఇద్దరూ దిగారు. నువ్వు మళ్ళీ నన్ను వదిలేసి పరిగెట్టావంటే ఈసారి ఏడుస్తాను అంది విజిత. ఆ ఏడుపు పవర్ ఏంటో నీల్కి బాగా తెలుసు, చాలా భయం కూడాను. అందుకే మెల్లగా ఆమె అడుగులు అడుగు వేస్తూ కన్వేయర్ బెల్ట్ వద్దకు చేరారిద్దరు. కన్వేయర్ బెల్ట్లో ఇద్దరి లగేజ్ తీసుకుని ట్రాలీలో పెట్టాడు వినీల్. నేను తీసుకొస్తానులే అని చెప్పాడు. ఇద్దరు ఎయిర్పోర్టు బయటకు వచ్చారు. క్యాబ్లో తాజ్ హోటల్కి బయలుదేరారు. సాయంత్రం ఆరు గంటలకు ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. ఫంక్షన్ అదే హోటల్లో జరుగుతుంది. హోటల్లో రెండు రూమ్స్ పక్కపక్కనే తీసుకుని అందులో చేరారిద్దరు. వినీల్ రెస్ట్ తీసుకుని రెడీగా ఉండు, అరకు వెళ్దాం అంది విజిత రిక్వెస్ట్ చేస్తూ. నాకు చాలా కోపంగా ఉంది విజ్జి అన్నాడు. తెలుసు, అది నీ మొహంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. రాత్రి వరకు దాచుకో, ఫంక్షన్ పూర్తి కానీ ఆ తర్వాత నువ్వే శిక్ష విధిస్తే అది స్వీకరిస్తానంది. సరే అయితే అని బాయ్ చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఐదున్నరకి ఇంటర్కామ్ మోగింది. లిఫ్ట్ చేశాడు. గుడ్ ఈవినింగ్ నీల్, రెడీనా, కిందకెళ్దామా అంది. యా రెడీ అన్నాడు వినీల్. ఇద్దరూ ఫంక్షన్ హాల్కి వెళ్ళారు. చాలా పెద్ద హాల్ అది. డయాస్ అందంగా అలంకరించబడి ఉంది. పోడియంని సిద్ధం చేసి ఉంచారు. వెనక అందమైన ఫ్లెక్సీలు పెట్టున్నారు. అందులో వెంకట్రాజ్ ఫోటో, విజిత ఇండస్ట్రీస్కి అవార్డు అని రాసుంచారు. హాలు నిండా చక్కగా అమర్చినట్టు రౌండ్ టేబుల్స్ వస్తున్నాయి, వేసున్నాయి. అందరూ సరదాగా కూర్చునేందుకు, మాట్లాడుకునేందుకు, ఆ టేబుల్స్పై తాగేందుకు, తినేందుకు సిద్ధం చేస్తున్నారు. అతిథులు ఒక్కొక్కరే వస్తున్నారు. విజిత, వినీల్ డయాస్కు దగ్గరగా ఉన్న టేబుల్ దగ్గర కూర్చున్నారు. అవార్డు అందుకోవటం ఈజీగా ఉంటుందని లైవ్ టెలికాస్ట్ రెడీ చేస్తున్నారు. వినీల్ తన ల్యాప్టాప్ని ఓపెన్ చేసి టేబుల్ పైన పెట్టి లైవ్ టెలికాస్ట్ చెక్ చేస్తున్నాడు. ఇంతలో వినీల్కు ఫోన్ వచ్చింది రాజుగారి పిఏ వద్ద నుంచి. సార్, ఇక్కడ సారు వాళ్ళ ఇంట్లో టీవీలో లైవ్ టెలికాస్ట్ సెట్ చేశాను, ఓకే అయింది అన్నాడు ఆనందంగా. స్పీకర్ ఆన్ చేసి రాజుగారు ముందు పెట్టాడు పిఏ. ఆయన కూడా ఆనందంగా thanks చెప్పాడు వినీల్కి. వినీల్ ఫోన్ విజితకిచ్చాడు. డాడీ మాట్లాడటం విని ఆనందంగా హాయ్ డాడ్ అంది విజిత. ఆయన మాట్లాడుతూ లైవ్ టెలికాస్ట్ సెట్ చేయటం, అందుకు వినీల్ హెల్ప్ చేయటం అన్నీ చెప్పాడు. నేను మమ్మీ ఇక్కడ లైవ్ టెలికాస్ట్ చూస్తున్నాం, మన స్టాఫ్ కూడా కొంతమంది ఇక్కడ ఉన్నారు.
మిగతా వాళ్ళు ఫ్యాక్టరీలో బిగ్ స్క్రీన్ పెట్టి అక్కడ చూస్తున్నారని చెప్పాడు. వినీల్ మన టెక్నికల్ స్టాఫ్ని పొద్దుటి ట్రైన్ చేసి ఇవన్నీ చేయించాడు అన్నాడు. Best wishes Vijji, enjoy the party అమ్మలు అని బాయ్ చెప్పాడు. Thanks Vineel అంది అతని మొహం వైపు చూస్తూ. కోపం ఛాయలు మచ్చుకు కనపడలేదు. వినీల్కి పని దొరికితే పండగే, అందులో పరకాయ ప్రవేశం చేసి లీనమైపోతాడు. అమ్మయ్య అనుకుంది అతన్నే చూస్తూ. వినీల్ దగ్గరికి వ్యాఖ్యాతగా వ్యవహరించే లేడీ వచ్చి మాట్లాడుతోంది. వినీల్ ఆమెకు అన్నీ వివరంగా చెప్తున్నాడు. Thanks sir అని ఆవిడ డయాస్ వైపు వెళ్ళింది. ఆరు గంటలకల్లా మంత్రి గారు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ పెద్దలు అందరూ వచ్చేశారు. డయాస్పై తమ కేటాయించిన కుర్చీల్లో కూర్చున్నారు. ఫంక్షన్కి పిలిచిన వాళ్ళందరూ వచ్చినట్టున్నారు. హాలు బాగానే నిండింది. విజితకు సన్నగా వణుకు మొదలైంది. వినీల్తో చెప్పింది, డయాస్ పైకి నువ్వు కూడా రా నాతో అంటూ. ప్లీజ్ రా అంది రిక్వెస్ట్ చేస్తూ అతని చేయి పట్టుకుని. నీకేం భయం లేదు విజీ, నేను అన్నీ చూసుకుంటాను అని భరోసా ఇచ్చాడు. ఫంక్షన్ స్టార్ట్ అయింది. అందరూ ఒక్కొక్కరే మాట్లాడుతున్నారు. Chamber of commerce chairman Viji industries Venkatraju గారి గురించి గొప్పగా చెప్పారు. ఆయన గురించి ఆడియో వీడియో ప్రెజెంటేషన్ మన వాళ్ళు ప్లే చేస్తారని వ్యాఖ్యాత వైపు చూశాడు. డయాస్పై లైట్స్ ఆఫ్ చేసి వెంకట్రాజు గారి గురించి, ఆయన చిన్ననాటి ఫొటోసు, ఫ్యామిలీ ఫొటోసు, మాధవి విజితలతో ఆయన ఫొటోసు, ఆయన ఇండస్ట్రీస్ గురించి, అకుంఠిత దీక్ష, కష్టపడటం, బిజినెస్ని అభివృద్ధి చేయటం, ఇలా పలు అంశాల గురించి పదిహేను నిమిషాలు చక్కటి వీడియో చేశారు. ఆ వీడియో మొత్తం వినీల్ ఓపిగ్గా తయారు చేశాడు. ఆ వీడియోకి బ్యాక్గ్రౌండ్ వాయిస్గా వినీల్ ఫారిన్ యాసతో ఇంగ్లీష్లో అద్భుతంగా చెప్పాడు. వీడియో అయిపోగానే కరతాళ ధ్వనులు హాల్లో మారుమోగాయి. అందరూ మెచ్చుకున్నారు. ఇలా ఏవి తయారు చేసి చేయటం కొత్తగా అనిపించింది అందరికీ. చైర్మన్ కూడా అది ఎంతో నచ్చింది. అది తయారు చేసి పంపిన వినీల్ని చాలా అభినందించాడు. ఇలాంటివి మున్ముందు ప్లే చేస్తే అవార్డు గ్రహీతల గొప్పతనం కళ్ళకు కట్టినట్టు ఉంటుందని ప్రశ్నించాడు ప్రశంసించాడు. విజితను అవార్డు తీసుకునేందుకు స్టేజీ పైకి ఆహ్వానించారు. విజిత కళ్ళల్లో భీతి చూసి వినీల్ ఆమె దగ్గరికి వెళ్ళి, పద నేను నీతో వస్తాను అన్నాడు. నేను నీ పక్కన ఉంటాను అని చెప్పాడు. ఆమె చేతిలో ఒక పేపర్ ఉంచాడు. అది చూసింది. చిన్న రైటప్ అది అక్కడ మాట్లాడేందుకు. విజితతో పాటు వెనకాలే వినీల్ కూడా డయాస్ పైకి వెళ్ళాడు. విజిత వెనక్కి తిరిగి అతన్ని తనతో పాటు అవార్డు తీసుకునేందుకు రమ్మన్నట్టుగా పిలిచింది. పర్వాలేదు వెళ్ళు, నేను నీ వెనకాలే ఉంటాగా అని కళ్ళతోనే ధైర్యం చెప్పాడు. అతనిచ్చిన ధైర్యంతో విజిత మంత్రి గారి ద్వారా అవార్డు అందుకుంది. వినీల్ ఆమె వెనకే ఉన్నాడు. అందరూ విజితను ప్రశంసించారు.
విజితను మాట్లాడమని చైర్మన్ రిక్వెస్ట్ చేశాడు. వినీల్ ఇచ్చిన తన చేతిలో స్లిప్ చూసుకుంది. ఆ స్లిప్ చూసి చదవటం విజితకి ఇబ్బంది అవుతుందేమోనని గ్రహించి వినీల్ చకచక తన ల్యాప్టాప్ తెచ్చి పోడియం మీద పెట్టాడు ఓపెన్ చేసి. విజిత పోడియం దగ్గరకు వచ్చింది మాట్లాడేందుకు. ఆమె చేతిలోని స్లిప్ తీసుకుని ల్యాప్టాప్లో చూసి చెప్పమని సైగ చేశాడు వినీల్. తన ముందు తెరిచి ఉన్న ల్యాప్టాప్లో ఉన్న మ్యాటర్ని తన ఇంగ్లీషు శైలిలో చక్కగా చెప్పింది. ఆమె మాటలు అందరూ ఆసక్తిగా విన్నారు. విజిత మాట్లాడేంతవరకు వినీల్ ఆమె వెనకనే నిల్చునున్నాడు. అతను వెనకే ఉండటం విజితకు కొండంత ధైర్యం. అందరికీ కృతజ్ఞతలు చెప్పి కిందకొచ్చింది. ఆమె వెనకనే వినీల్ డయాస్ దిగాడు. Thanks Vineel అంది విజిత చాలా సంతోషంగా అతని చేతులు పట్టి ఊపేస్తూ. అతను లేకుంటే తనకంత ధైర్యం ఉండేది కాదు. రాజుగారు లైవ్ టెలికాస్ట్లో ఇవన్నీ చూస్తూ ఎంతో ఉప్పొంగిపోయాడు. అతని కళ్ళల్లో ఆనందం తొణికిసలాడింది. వినీల్ని రాజుగారు నిశితంగా గమనిస్తున్నారు. ఇతను మహామేధావి, స్ఫురద్రూపి అనుకున్నాడు. ఈ రోజు నా పరువు ప్రతిష్టలు ఇనుమడింపజేశాడని చాలా సంతోషించాడు. తొమ్మిది కల్లా మీటింగ్ ముగిసింది. అందరికీ డిన్నర్ సర్వ్ చేశారు. అవన్నీ పూర్తయ్యేసరికి రాత్రి పదయింది. వినీల్ అక్కడికొచ్చిన వారితో కలిసిపోయి చక్కగా మాట్లాడేస్తున్నాడు. అందరూ అతన్ని పొగడ్తల్లో ముంచెత్తారు. పెద్ద వ్యాపారస్తులు తమ కంపెనీలో చేరమని ఆఫర్స్ ఇచ్చారు కూడా. అబ్బో వీడు గట్టివాడే అని మనసులో పొంగిపోయింది విజిత. అందరికీ thanks చెప్పి ఇద్దరూ రూమ్కి వచ్చారు. వెంకటరాజు గారు ఫోన్ చేసి వినీల్ని పొగడతలతో ముంచెత్తాడు. ఆయన ఆనందాన్ని ఆపుకోలేకపోతున్నాడు. చాలాసేపు వినీల్తో మాట్లాడి పెట్టేశాడు. మా డాడీ నీతోనే ఎక్కువ మాట్లాడుతున్నాడు చూసావా, ఆయనకి నువ్వే ఎక్కువైపోయావు అంది కినుకగా విజిత. అయ్యో అది కాదు విజ్జి, మీటింగ్ గురించి మాట్లాడారు అన్నాడు వినీల్. సరే అయితే వినీల్, నా రూమ్కి రా, కాసేపు నీతో మాట్లాడాలి అని పిలిచింది విజిత. నీ మీద కోపం తగ్గలేదు, నేను రానన్నాడు చిన్నపిల్లాళ్లాగా. మళ్ళీ మధ్యాహ్నం సంగతులు గుర్తుకొచ్చి కోపం మూడ్లోకి మారిపోయాడు వినీల్. ప్లీజ్ రా నీల్ అని బతిమాలింది విజిత. కోపంగా ఉన్న పట్టుబట్టిందంటే ఇంక వదలదు అని విజిత రూమ్కి వెళ్ళాడు వినీల్. నీల్, ఏమైంది మన జాతకాల గురించి, మీ నాన్నగారు ఏమైనా చెప్పారా అంది. పొద్దున్న నాన్నగారు ఫోన్ చేసిన విషయం అప్పుడు గుర్తొచ్చింది వినీల్కి. సారీ విజ్జి, మన జాతకాలు కుదరలేదు అని చెప్పాడు. అవునా అంటూ బిగ్గరగా ఏడుపు మొదలెట్టింది. హే, దానికోసం ఎందుకు ఏడుపు అన్నాడు కంగారు పడిపోతూ. నీకోసం ఇప్పటి వరకు వేచి చూశాను, జాతకాలు కుదురుతాయో అని ఆశగా ఉన్నాను. నీ మాటలు నాకు బాగా ఏడుపు తెప్పిస్తున్నాయి నీల్. నువ్వు లేకుండా నేను నా జీవితం ఊహించుకోలేను అంది నిరాశగా. ఇప్పుడు ఏమైంది విజ్జి, నువ్వు కావుడా నువ్వు కూడా జాతకాలు కుదిరిన అబ్బాయినే పెళ్లి చేసుకోవచ్చుగా అన్నాడు. విజిత ఏడుపు ఇంకా ఎక్కువైంది. అది ఇప్పట్లో ఆగేటట్టు కనపడలేదు వినీల్కి. అమ్మో ఇదేమిటి ఇప్పుడు ఏడుపు మొదలెట్టింది అని విజిత దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. ఆ బాలకం చూస్తుంటే ఇప్పట్లో ఆగేటట్టు లేదు.
ఏమైనా అఘాయిత్యం చేసుకుంటుందేమో అని కూడా భయపడ్డాడు వినీల్. ఎలాగైనా ఓదార్చాలి, తనను బాగా కూల్ చేయాలి, పాపం తన మాటలతో బాగా ఇబ్బంది పెట్టాను అని ఫీల్ అవుతూ ఆమె చుబుకం పైకెత్తి మా బుజ్జివి కదూ అన్నాడు. విజ్జి ప్లీజ్ ఏడుపు మాను, మా తల్లివి కదూ అని బుజ్జగిస్తున్నాడు. ఆ క్రమంలో విజిత మొహం వినీల్కి దగ్గరగా వచ్చింది. రెండు చేతులతో ఆమె మొహం పట్టుకుని ఓదారుస్తున్న వినీల్ ఆమె పెదవుల సహజ గులాబీ రంగు చూశాడు. మోహ పరవశుడయ్యాడు. ఆమె శరీర పరిమళం అతన్ని మత్తులోకి నెట్టింది. విజితకు బాగా దగ్గరగా కూర్చున్న అతనికి ఆమె అందం పిచ్చెక్కిస్తోంది. ఒక్క క్షణం మైకం కమ్మినట్టయింది అతనికి. మైండ్ పూర్తిగా బ్లాంక్ అయింది. విచక్షణ కోల్పోయాడు. తన పెదవులతో ఆమె పెదవులను చుంబించాడు. ఆమె లేత పెదవులు వణుకుతున్నాయి. ఆ పెదవుల తడి ఎంతో రుచిగా అనిపించి పదే పదే అలాగే చేశాడు. వినీల్ హఠాత్ చర్యకు విజిత ఒక్కమారు ఆశ్చర్యపోయి అతని వైపు చూసింది. అతని పెదవులు ఇంకా అక్కడే ఉన్నాయి, ఏదో కావాలన్నట్టు. అతను దాహార్తిగా ఉన్నట్టు అర్థమైంది ఆమెకి. ఆమెకు అప్రయత్నంగా అతని మీద ఉన్న ప్రేమ హృదయాంతరాల్లో ఉవ్వెత్తున ఎగిసింది. ఆ మధుర క్షణం కోసం ఆమె ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తోంది. అతన్ని జుట్టులోకి చేతులు పోనిస్తూ దగ్గరికి తీసుకుని తను కూడా అతని పెదవులను ముద్దాడింది. ఆమె చర్యకి ఆగలేకపోయాడు వినీల్. అతనిలోని బ్రహ్మచర్యం మారుమూల నక్కి చూస్తున్నదల్లా ఇక అతను కంట్రోల్ తప్పుతున్నాడని గ్రహించి మూట ముల్లే సర్దుకుని కాశీకి పలాయనం చిత్తగించింది. వీడిక మన మాట వినే స్థితిలో లేడు అని సనుక్కుంటూ విజితను మరింత పొదివి పట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు వినీల్. నీల్ అంది విజిత మార్దవంగా అతన్ని అల్లుకుపోతూ. ఆమె ఊపిరిలోని వెచ్చదనం అతన్ని నిలువునా కాల్చేస్తోంది. అతని బాహువుల్లో ఆమె కరిగిపోతోంది. ఇక ఆగలేకపోయాడు వినీల్. మన్మధుడు వినీల్పై పూలబాణం వేద్దామనుకున్నవాడల్లా వినీల్ ఆవేశం చూసి ఆగిపోయాడు. ఒక బాణం ఎందుకులే వేస్టు అని, అందులోనూ పూల ఖరీదు బోలెడు పెరిగిపోయింది కూడా అనుకుంటూ వినీల్ విజితని ఇద్దరినీ ఆశీర్వదించాడు, సుఖాల సాగరంలో మునిగి తేలమని. వినీల్ విజిత ఒక గంట పాటు హైరానా పడ్డారు. ఆనందపు శిఖరాలను అధిరోహించి ప్రేమ బావుటాను విజయకేతనంగా ఎగరేశారు. ఇద్దరికీ ఆ తొలి అనుభవం ఎంతో సుఖంగా అనిపించింది. ఆ గంటలో జరగాల్సిందంతా జరిగిపోయింది. ఇద్దరికీ తీపి గుర్తులు మిగిల్చింది. మొదటగా తేరుకున్న వినీల్కి ఏం జరిగిందో ఏం అర్థం కాలేదు. అతను ఇంకా ఆమె మైకంలోనే ఉన్నాడు. అతని పెదవులు అతని మాటలు వినట్లేదు. ఆమె పెదవులు విడనని మొరాయిస్తున్నాయి. ఆమె నుంచి విడిపడడానికి సందేహిస్తున్నాయి. ఇంకా మకరందమేదో అక్కడ మిగిలిందన్నట్టు ఆమె పెదవుల జుంటి తేనెలు పదే పదే ఆస్వాదిస్తున్నాయి. విజిత మత్తుగా అతని బాహువుల్లోనే ఒదిగిపోయింది. ఆమె చేతులు అతన్ని గాఢంగా చుట్టుకుని ఉన్నాయి. కాసేపటికి మైకం నుంచి పూర్తిగా బయటకొచ్చాడు వినీల్. తన ఒంటిపై బట్టలు కనిపించలేదు.
అబ్బా అనుకుంటూ ఒక్కసారిగా తల విదిలించాడు. ఏం జరిగిందా అని విజిత వైపు చూశాడు. ఆమె కూడా ఇంచుమించు తన స్థితిలోనే ఉంది. అప్పుడు అర్థమైంది అతనికి ఏం జరిగిందో. ఆవేశంలో అంతా జరిగిపోయిందని గ్రహించాడు. ఒక్కమారు ఉలిక్కిపడ్డాడు. మంచం మీద నుంచి ఒక్క ఉదుటను లేచాడు. విజ్జి, ఏంటిది, ఎలా జరిగింది అన్నాడు పెద్దగా. భయం తొంగి చూసింది అతని మాటల్లో. ఏం జరిగింది రా వినీల్ అంది విజిత అమాయకంగా మొహం పెట్టి. ఆమె మధురోహల్లో చెప్తోంది, తేలుతోంది. రాగల కాగల కార్యం గంధర్వులే తీర్చారని మనసులో సంతోషపడుతోంది. ఇక పైకి మాత్రం తనకు అలా జరిగినందుకు బాధపడుతున్నట్టుగా మొహం పెట్టింది వినీల్ కోసం. తను లేచి మ్యాట్రిన్పై వెనక్కి వాలి కూర్చుంటూ మ్యాట్రిస్పై నీకే అర్థమైంది చెప్పు బేబీ అంది. అది జరిగింది కదా అన్నాడు వినీల్ తడబడుతూ. అది అంటే ఏమిటది విజిత అమాయకంగా అడిగింది. అదే విజ్జి, పెళ్లికి తర్వాత అయ్యే కార్యక్రమం. బాగా కంగారు పడుతున్నాడు వినీల్. కాస్త వివరంగా చెప్పమ్మా అంది విజిత లోపల హుర్రే అని ఎగిరి గంతేస్తూ. అదే విజ్జి పెళ్లి తర్వాత జరుగుతుంది చూడు శోభనమని నసుగుతూ అన్నాడు. అవును, ఇప్పుడు తమరు చేసిన పని అదే కదా. ఇప్పటి వరకు దాచి ఉంచిన నా ఆడతనాన్ని మీరు సునాయాసంగా దోచేసుకున్నారు తెలుసా? ఇక ఇంతకాలం మీరు అమాయకులను భ్రమపడ్డాను. అమ్మో, ఒక్కసారిగా మీ విశ్వరూపం చూపించారు అంది భయం నటిస్తూ. మీరు చేసిన పనికి నాకు పెద్ద శిక్ష వేశారు, నన్ను ఏకంగా తల్లించేశారు అంది మరీ భయపడుతూ. ఓ తొమ్మిది నెలలు వెయిట్ చేస్తే నీకో బుల్లి నీళ్ళు నీ చేతిలో పెడతానంది పెద్దగా నవ్వుతూ. అయ్యో, ఇదేంటి బ్లాక్మెయిల్కి దిగింది, ఏంటి నీకు సరదాగా ఉందా అన్నాడు కోపంగా. మరి నాకు ఫన్ను, నీకు ఫ్రస్ట్రేషన్ అంది నవ్వు ఆపుకుంటూ. ఇది ఎంత ప్రమాదం నీకు తెలుస్తోందా అన్నాడు గారా గాబరాగా. ఏమిటో ఆ ప్రమాదం? నేను సేఫ్ పీరియడ్లో లేను. అది చెప్పేంతలోనే తమరు చేయాల్సిందంతా చేశారు. ఇక ముందు పిల్లల్ని పెంచడానికి ఏర్పాట్లు చేసుకోండి. పెళ్లి చేసుకోరా బాబు అని నెత్తి నోరు మొత్తుకున్నాను. వింటేగా తమరు ఒకసారి పెళ్ళి తదుపరి కార్యక్రమం చేసేశారు. నీకు మరీ దూకుడెక్కువరా బుజ్జి, నువ్వు కనిపించేంత మామూలుడివి కాదు, అసాధ్యుడివి, పెద్దన్నవి అంది విజిత. తనకు వచ్చిన ఈ అవకాశాన్ని జార విడదలుచుకోలేదు విజిత. ఓ my God, safe కాదని చెప్పచ్చు కదా, ఎందుకు నన్ను ఎంకరేజ్ చేశావు? అంతా నీ తప్పే అన్నాడు ఫ్రస్ట్రేషన్తో వినీల్. నా తప్పేం లేదు బుజ్జిగారు, తమరే తగుదునమ్మా అని నా దగ్గరకు వచ్చి ముద్దులతో ముంచెత్తి అంతటితో అక్క ఆ కార్యక్రమాన్ని కూడా కానిచ్చేశారు అంది విజిత. ఆమె వైపు చూడలేకపోతున్నాడు వినీల్. అతనికి నోట మాటలు కూడా రావటం లేదు. మరి తర్వాయి భాగం ఇంకొక రెండు గంటల్లో విందాం. Thank you.